శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. సాలగ్రామాల పుట్టుక మహిమ. పూర్వం విదేహ రాజ్యానికి చెందిన ప్రియంవద అనే ఒక కన్య స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు గూర్చి కఠోరమైన తపస్సు చేసింది. ఆమె తపోనిష్టకు సంతుష్టుడైన శ్రీ మహావిష్ణువు మానవ మాతృనిగా ఆ కన్యకు ప్రత్యక్షమయ్యారు. ఆ సందర్భములో సాక్షాత్తు వైకుంఠవాసుకుడే తనకు పుత్రునిగా జన్మించాలని వరం కోరింది ప్రియంవద. ఆమెలో మూర్తీభవించిన మాతృత్వానికి మురిసిపోయిన మహావిష్ణువు ఆ క్షణాన్నే ఆమెను తల్లిగా స్వీకరించి, జననీ ప్రియంవద, మరుజన్మలో నీవు నేపాల రాజ్యంలో గండకీ నదిగా అవతరిస్తావు. అప్పుడు నేను నీ సాగర గర్భంలో Salagrama ప్రతిమలుగా జన్మిస్తాను అని ఆమెకు వరం ఇస్తారు. ఆ భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువు భగవద్వాక్యానుసారము నేటికీ గండకీ నదిలో సాలగ్రామాలుగా ఉద్భవిస్తున్నారు. సాలగ్రామాలకి జీవశిలలు అనే పేరున్నది. శివుడు విష్ణువుల మధ్య రూపభేదాలు లేవని, ఇద్దరూ ఒకటేనని చెప్పేవే సాలగ్రామాలు. ఇవి విష్ణు భక్తులకు వజ్రకవచం వంటివి, శివభక్తులకు మృత్యుంజయము. సాలగ్రామమును దర్శించిన వారు తక్షణమే సర్వపాప విముక్తులవుతారు. Salagrama మూలమునందు బ్రహ్మ, మధ్య భాగమునందు విష్ణువు, ముఖభాగమున రుద్రుడు, మధ్య భాగమున లోపల సర్వదేవతలు నివసిస్తారు. సాలగ్రామము నిత్యం పూజిస్తూ, అభిషేకిస్తూ, స్పర్శిస్తూ, దర్శిస్తూ ఉండేవారికి సర్వదేవతల అనుగ్రహంతో పాటుగా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది. అంటే సర్వదేవతలకు చేసే పూజలకు మించినదే ఈ సాలగ్రామాలకు మనం చేసే అర్చన. బ్రహ్మ హత్యాధికం పాపం మనోవాక్కాయ సంభవం శీఘ్రం నశ్యతి తత్సర్వం Salagrama శిలార్పణేత్. బ్రహ్మహత్యాది అన్ని రకాలైన దోషాలు, మనస వాచ కర్మణ చేసిన పాపాలు అన్నీ Salagrama పూజ వలన నాశనమవుతాయి అని పద్మపురాణంలో శంకరుడు తనంతట తానే కుమారస్వామికి ఈ విధంగా చెప్పాడు.
మల్లింగ కోటిభిదృష్టి యత్ఫలం పూజతి Salagrama శిలాయంతు ఏకస్యం ఇవ తద్భవేత్. కోటి శివలింగాలను దర్శించి పూజించిన ఫలం ఒక్క సాలగ్రామానికి పూజ చేసిన దాంతో సమానము. సాలగ్రామాలకు పూజ, అర్చన, అభిషేకము ప్రతిరోజు చేసినచో సర్వపాపముల నుండి విముక్తి కలిగి నైమిశారణ్యము, ప్రయాగ, గంగాసాగరము, కురుక్షేత్రము యాత్రలు చేసిన దానికంటే 100 రెట్లు ఫలితం వచ్చును. Salagrama తీర్థాన్ని స్వీకరిస్తే కోటి జన్మలలో చేసిన మహాపాతకాలు నశిస్తాయి. Salagrama నిర్మాల్యాన్ని అంటే పూజించిన పూలు శిరసావహించిన సకల పాపముల నుండి విముక్తులై అంత్యకాలమునందు శ్రీహరిలో ఐక్యమగుదురు. సాలగ్రామాలకు అలంకరించిన చందనము, కుంకుమ, విభూది ఎవరైనా సరే శరీరానికి ధరిస్తారో వారికి సకల కార్యానుకూలత కలిగి భూలోకములో సకల సౌఖ్యాలను అనుభవించి అంత్యమున మోక్షాన్ని పొందుదురు. సాలగ్రామాలకు నివేదించిన ప్రసాదాన్ని భుజించిన వారికి కపిలగోవును దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. సాలగ్రామాన్ని స్పృశించిన ఎడల బ్రాహ్మణులను, పితరులను, దేవతలను పూజించిన ఫలం కలుగును. Salagrama సమీపంలో పురాణ కథనం చేసిన ఏ విధమైన పూజా క్రతువులు నిర్వహించినా ధనము, పుత్రులు కలుగుదురు, భుక్తి ముక్తి లభించును. సాలగ్రామములో మూడు లోకాల మొత్తం ఇమిడి ఉంటుంది. సాలగ్రామాలు ఎక్కడ ఉండునో అక్కడ సర్వదేవతలు, తీర్థాలు ఉంటాయి. సాలగ్రామాన్ని చూసినా, నమస్కారం చేసినా, అభిషేకాదులు పూజ చేసినా కోటి యజ్ఞాలు చేసినంత పుణ్యములు సమానము. కోటి ఆవులను దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. తీర్థం సేవించిన వారికి పునర్జన్మ ఉండదు. అంత్యకాలమునందు ఎవరి నోటిలోనైనా Salagrama తీర్థం పోస్తే వారు పరమగతిని పొందెదురు, స్వర్గలోక ప్రాప్తి కలుగును. సాలగ్రామాలకు అభిషేకించిన తీర్థం సేవిస్తే మనిషిలోని సుగుణాలు పెరుగుతాయి, దోషాలు హరిస్తాయి. తీర్థాన్ని సేవించి ఇంటిలోనే ఉన్న ప్రతిరోజు గంగానదితో పాటుగా 3,50,00,000 నదులలోనూ స్నానము చేసిన ఫలము, అన్ని యజ్ఞాలు చేసిన ఫలము కలుగును. పంచామృతాలతో Salagrama పంచాయతనాలను అభిషేకం చేసిన, చేయించిన, ఆ పూజ చేసిన వారు అనేక సంవత్సరాలు స్వర్గంలో ఉంటారు, దివ్యశక్తులు కలుగుతాయి. హిందువులు ఎవరైనా కులమతములతో పని లేకుండా సాలగ్రామాలను పూజించవచ్చును. 27 నక్షత్రాల్లో జన్మించిన వారు Salagrama పూజ దానము చేసిన నవగ్రహ దోషాలు నివారించబడి అదృష్టం మీ ముందు ఉంటుంది. Salagrama దర్శనం వలన కాయక, వాచక, మానసిక పాపాలు పటాపంచలవుతాయి.
ఎంతటి దుర్మార్గుడైనా సరే Salagrama తీర్థం తాగినంత మాత్రాన పావనుడు అవుతాడు. కోరికలు ఉన్నా లేకపోయినా సాలగ్రామాలను అభిషేకించి పూజించి సాష్టాంగపడిన వారికి విముక్తి లభిస్తుంది. నిత్యం పూజ చేసే వారికి మృత్యు భయం ఉండదు. Salagrama పూజతో అసాధారణ శక్తులు లభిస్తాయి. జన్మ జన్మాంతరాల పాపం నశిస్తుంది. ఏ మానవుడైనా Salagrama శిలపై స్వస్తిక మండలమును లిఖించిన అనంతమైన పుణ్యం లభిస్తుంది. అందున కార్తీక మాసంలో లిఖించిన 7 తరాలను పవిత్రులు చేయుదురు. సాలగ్రామాలకు పైన మట్టితో గాని, రంగుతో గాని, గంధముగా గాని, కుంకుమతో గాని, విభూతితో గాని స్వస్తిక మండలాన్ని లేదా ఓంకారాన్ని లేదా కేశవాది నామాలను లిఖించిన వారు కోటి కల్పముల వరకు స్వర్గ సుఖములు పొందెదరు. ఎవరైతే ఒక సంవత్సర కాలం పూర్తిగా అగ్నిహోత్రం చేస్తారో అంత ఫలము కార్తీక మాసంలో Salagrama శిలయందు స్వస్తిక మండలము లిఖించిన ఫలముతో సమానము, సంశయము లేదు. పంచాయతనము అనగా 5 దేవతల సమూహం. ఆ యొక్క దేవతలు శివుడు, విష్ణువు, గణపతి, సూర్యుడు, అంబిక. పంచాయతనములు 5 రకములు. ఒకటి శివ పంచాయతనము. ఇది అపమృత్యు దోషాలు తొలగజేసి రోగ నివారణ జరిపి అన్ని ఔషధములు లభించేటట్లు చేసి సర్వసంపదలు సిద్ధించి విముక్తిని ప్రసాదించును. 2 విష్ణు పంచాయతనము. దీనినే లక్ష్మీనారాయణ పంచాయతనము అందురు. ఇది ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని సిద్ధింపచేస్తుంది. 3 లక్ష్మీ గణపతి పంచాయతనము. ఇది విఘ్నాలు తొలగించి ధన కనక వస్తు వాహన గృహాలు సిద్ధించేటట్లు చేస్తుంది. 4 సూర్య పంచాయతనము. ఇది ఆరోగ్యము, మంచి తేజస్సు, వర్చస్సును కలుగజేస్తుంది. 5 దుర్గా పంచాయతనము. అన్ని లోపాలు తొలగేటట్లు చేసి సర్వకార్య జయంతో పాటుగా ఆత్మశాంతి, భోగమోక్షాలను సిద్ధించేటట్లు చేస్తుంది. ఏ దేవతను మధ్య ఉంచి పూజిస్తారో ఆ దేవతా పంచాయతనముగా మనము పిలుస్తూ ఉంటాం. ఈ 5 పంచాయతనలను ఒకేసారి పంచ అథర్వణ శీర్షాలతో అర్చన చేయడం వలన సమస్త గ్రహ వాస్తు దోషాలు నివారించబడటము, రోగ నివారణ జరగటం, వివాహం కాని వారికి వివాహం జరగటం, సంతానం లేని వారికి సంతానం కలగటం, ధనప్రాప్తి కలగటం, ఏ కోరికతో అయితే పూజిస్తారో ఆ కోరిక వెంటనే సిద్ధించడం వంటి సజ్జ ఫలితాలని నేను పొందాను. ఇతరులు కూడా పొందేలాగా చేశాను. కనుక ఇటువంటి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఈ పూజా ప్రక్రియను అందరికీ ఉపయోగంలోకి తీసుకురావాలనే ప్రయత్న ఫలితమే ఈ ప్రసంగం. ఆదిశంకరులు ఈ పంచాయతన పూజను ప్రతిపాదించారు.
ఎవరిని క్షమించకూడదో అట్టి వారితో రమించినను, తినరానిది తిన్నను, చేయకూడని పనులు చేసినను, సాలగ్రామానికి స్వస్తిక మండలమును అలంకారము చేసినా పూజించినా ఆ పాపములన్నీ నాశనమగును. సాలగ్రామానికి ఒక్కసారైనా పూజ చేసిన వారి పాపాలు నాశనం చేస్తానని విష్ణుమూర్తి పద్మపురాణం ఉత్తరాఖండ 127వ శ్లోకంలో చెప్పారు. Salagrama పూజ చేయటం వలన కలుగు పుణ్యఫలం లెక్క కట్టడానికి వీలు లేదు. Salagrama మహిమను గూర్చి వివరించి చెప్పుటకు మనిషి జీవితం సరిపోదు. నిత్యం ఎవరి గోత్రనామాలతో Salagrama పూజ జరుగునో వారికి పైన చెప్పిన ఫలితాలన్నీ కలుగుతాయి. ఎవరైతే సాలగ్రామాల గురించి భక్తులకు వివరిస్తూ ఉంటారో వారికి అనేక రకాలుగా వారికి తెలియని లాభాలెన్నో కలుగుతూ ఉంటాయి. సాలగ్రామములు ఉన్న ఇల్లు లేదా దేవాలయము చుట్టుపక్కల 3 మైళ్ళ దూరం ప్రాంతాన్ని పావనం చేస్తుంది. సాలగ్రామం ఉన్న ఇల్లు లేదా దేవాలయాన్ని దర్శించి నమస్కరించిన నిత్యం సాలగ్రామములు పూజించే వారికి కలిగే సత్ఫలితాలు మనకు కలుగుతాయి. ఈ Salagrama వృత్తాంతాన్ని ప్రతిరోజు విన్నా చదివినా సంపూర్ణ సఫలితాలు కలుగుతాయి. అంత్యమున స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఇది నారాయణుడు లోకానికి ఇచ్చిన వరం. శ్రమ లేకుండా సత్ఫలితాలను పొందే వరం అన్నమాట. జంతువునాం నరజన్మ దుర్లభం. ఎంతో పుణ్యం చేస్తే గాని మానవ జన్మ లభించదు. భగవదారాధనకు అనుకూలంగా చేతులు, నోరు, మనస్సు, బుద్ధి, జ్ఞానేంద్రియాలు మనకున్నాయి. కనుక సమయాన్ని వృధా చేయక భగవత్తత్వాన్ని తెలుసుకుని దైవ పూజలు ఆచరిస్తారని ఈ ప్రసంగాన్ని చేశాను. భక్తులందరూ గమనించగలరు. తత్సబ్రహ్మార్పణమస్తు.